ప్రొద్దుటూరులో మ‌ట్కా కార్యకలాపాలపై పోలీసులు నిఘా పెంచారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలోని 3 పోలీస్ స్టేషన్ పరిధిలో జూదం మ‌ట్కా కార్యకలాపాలకు పాల్పడుతున్న 9 మందిని అరెస్ట్ చేసి వారి నుంచి సుమారు 11,84,440 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి మట్కాపై డ్రైవ్ నిర్వహించినట్లు డీఎస్పీ కొల్లి శ్రీనివాసరావు స్థానిక 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వెల్లడించారు. మ‌ట్కా ఆడేందుకు అధికార అనుమతులు ఉన్నాయని ప్రజలను మభ్యపెట్టి ఈ 9 మంది మ‌ట్కా నిర్వాహకులు జనం నుంచి భారీ ఎత్తున డబ్బులు వసూలు చేశారని ఆయన వివరించారు. 1 టౌన్ పరిధిలో షేక్ ఖాదర్ బాషా, బీరం జయరామరెడ్డి, 2 టౌన్ పరిధిలో సయ్యద్ అలీ, 3 టౌన్ పరిధిలో నారే నారాయణతో పాటు మరో 5గురిని అదుపులో తీసుకున్నట్లు డీఎస్పీ వివరించారు. ఈ సమావేశంలో స్థానిక పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ అభిషేక్ మహంతి గారి ఆదేశాల మేరకు కడప జిల్లాలో మొత్తం మనం నిన్న ఈరోజు కూడా మట్కా ఈ ఆర్గనైజర్స్ మీద దాడులు చేశాం. దానిలో భాగంగా మన ప్రొద్దుటూరు సబ్ డివిజన్ పరిధిలో మొత్తం 1 town, 2 town, 3 town station పరిధిలో ఒక స్పెషల్ టీమ్గా మొత్తం ఆల్ ఆఫీసర్స్ సిబ్బందిని ఒక కొన్ని టీమ్స్గా ఏర్పాటు చేసి ఈ చేసినటువంటి దాడిలో Proddatur 1 town police station పరిధిలో షేక్ ఖాదర్ బాషా, అలాగే జయరామ్ రెడ్డి అనే ముద్దాయిల్ని, అంటే మట్కా ఆర్గనైజర్స్ని, అలా 2 టౌన్ పరిధిలో సయ్యద్ అలీ షేర్ అని, అలా 3 టౌన్ పరిధిలో నారాయణ, అలా ఇంకొంతమంది మొత్తం ఆరుగురు ముద్దాయిల్ని, ఆరుగురు మట్కా నిర్వాహకుల్ని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి వరుసగా 1 టౌన్ పరిధిలో 59,440 రూపాయలు, అలాగే 2 టౌన్ పరిధిలో 1,10,000 రూపాయలు, అలా 3 టౌన్ పరిధిలో అరెస్ట్ చేసినటువంటి ఆరుగురు మట్కా నిర్వాహకుల నుంచి 10,15,000 రూపాయలు, మొత్తం 11,84,440 రూపాయలు. అలాగే మొత్తం ఈ మట్కా నిర్వాహకులు అందరి దగ్గర నుంచి కూడా 3 స్టేషన్ల పరిధిలో ఒక మట్కా చిట్టులు, అలాగే 3 మొబైల్ ఫోన్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అయితే ఇది ఒక మనం ఇంతకుముందు చేసినటువంటి మట్కా దాడులన్నింటికన్నా కూడా పెద్దది మనకి అమౌంట్ సీజర్ పరంగా. అలాగే ఇందులో కొంతమంది గతంలో కూడా మట్కా నిర్వహిస్తూ ఆడుతూ కూడా మనకి గతంలో కూడా వాళ్ళపైన కేసులు నమోదు చేయబడ్డాయి. సో వాళ్ళు ఇంకా కూడా కొంతమంది మారకుండగా మళ్ళీ మళ్ళీ కూడా ఈ మట్కా నిర్వహిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరి మీద కూడా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి అలా కొంతమందిని ఐడెంటిఫై చేస్తున్నాము ఈ జిల్లా బహిష్కరణ అంటే ఎక్స్టెన్మెంట్ ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారు పెట్టేదానికి. సో కాబట్టి ఎవరెవరైతే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారో, మట్కా కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో, మీరు మళ్ళీ మళ్ళీ మీరు మారకుండగా మళ్ళీ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాల్లో మీరు ఇన్వాల్వ్ అయితే డెఫినెట్గా యాక్షన్ ఇంకా టఫ్గా ఉంటుంది. త్వరలోనే కొంతమందిని జిల్లా బహిష్కరణకు కూడా మనం ప్రపోజల్స్ పెడతాం.